టెర్రరిజంపై భారత్ చేసిన పోరాటంలో ఆపరేషన్ సింధూర్ సరికొత్త ప్రమాణాన్ని నిర్దేశించింది. పాకిస్తాన్ ఉగ్ర దాడులను సునాయాసంగా తిప్పికొట్టి భారతదేశానికి రక్షణ కవచంలా నిలబడి పాకిస్తాన్ ఉగ్ర వైమానిక స్థావరాలను ధ్వంసం చేసి పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ ఘన విజయం సాధించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయిన తరువాత పాకిస్తాన్ టెర్రరిస్టు స్థావరాలపై న్యూఢిల్లీ క్షిపణులతో దాడి చేసింది. ఈ దాడులు అణ్వస్త్రాలు కలిగిన ఇరు దేశాల మధ్య ఘర్షణకు దారితీసిన విషయం మనకు తెలిసిందే. పాకిస్తాన్ తన కుట్రపూరితమైన చర్యలు చేస్తూనే వస్తోంది. ఈ చర్యలను తిప్పికొట్టిన ఆపరేషనే సింధూర్. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి టౌన్లో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో సైనికులకు సంఘీభావంగా విజయోత్సవ తిరంగా ర్యాలీ నిర్వహించారు. మన భారత్ ముద్దు బిడ్డలైన త్రివిధ దళాల సైనికులకు సంఘీభావంగా శ్రీకాళహస్తి పట్టణంలో నాలుగు మాడవీధుల్లో జరుగు విజయోత్సవ తిరంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో దేశ సైనికులకు కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీకాళహస్తిలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కోలా ఆనంద్, కొట్టె సాయి నేతృత్వంలో జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకు శ్రీకాళహస్తి పట్టణంలోని బెరివారి మండపం కూడలి నుండి ర్యాలీగా బయలుదేరి బజార్ వీధి, తేరు వీధి, నెహ్రూ రోడ్డు, నగరి వీధి, మాడ వీధులలో భారతమాత నినాదాలతో మారుమ్రోగిన ర్యాలీ బెరివారి మండపం కూడలి వరకు తిరంగా ఘనంగా నిర్వహించారు. ఈ తిరంగా ర్యాలీ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి పార్టీలైన బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు యువత, జన సైనికులు, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఎన్సీసీ, విద్యార్థి సంఘాలు, పట్టణ ప్రముఖులు, వాణిజ్య వ్యాపారస్తులు, పౌర సంఘాలు, అభిమానులు, ముస్లిం మరియు క్రిస్టియన్ సోదరులు అంతా కలిసి తిరంగా ర్యాలీలో పాల్గొని కోలాహలంగా ర్యాలీని జయప్రదం చేయడం జరిగింది.
మాతరం, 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 భారత్.
హలో, జోహార్ మురళీ నాయక్. మాతరం, మాతరం, మాతరం. జోహార్ మురళీ నాయక్.
దాన్ని అతలాకుతలం చేసిన పరిస్థితి మనం చూసాం. అందుకే సైనికులకు మద్దతుగా సైనికుల యొక్క మనోభావాల్ని అందులో మన కొంతమంది మన సైనికులు కూడా అందులో మన రాష్ట్రానికి సంబంధించి అనంతపురం జిల్లాలో కూడా మరి మురళీ నాయక్ ప్రాణం పడడం జరిగింది, సైనికుడిగా వీరమరణం పొందడం జరిగింది. అందుకు అందరూ కూడా ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి పౌరు కూడా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజు భారత సైన్యానికి మద్దతుగా ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణ పురవీధుల గుండా మరి భారత్ మాతాకి జై అంటూ వందే మాతరం నినాదాలు చేస్తూ మన సైనికులకు మనం అందరం కూడా తోడ్పాటు, మీ వెనక మేము ఉన్నాం, మీ వెన్నంటే ఉన్నాం, భారతీయులందరం మీతో ఉన్నాం అనేటటువంటి నినాదంతో ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణ పురవీధుల గుండా ఈ యొక్క ర్యాలీ జరుగుతా ఉంది, తిరంగా ర్యాలీని. అందులో తిరంగా ర్యాలీకి ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, అదే విధంగా తిరుపతి తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్
మీరు ఆలోచించాలన్నా భయం భయప భయపడేటట్టు ఈరోజు మోడీ గారు వేసిన దెబ్బ మీకు ఇప్పటికే అబ్బా అనిపించుంటది. పాకిస్తాన్ ఎదవలకి ఒకటే గుణపాఠం నేర్పించాము. మళ్ళా మళ్ళా గని ఇండియా మీద గాని మీ ఆలోచనలు మార్చుకోకుండా ఇంకా గుంటక్కల గుంట నక్కల మీరు ప్రవర్తిస్తూ బ్యాక్ స్టాబింగ్ చేస్తూ ముందొక మాట మాట్లాడుతూ వెనకాల ఒక మాట్లాడు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ అనేది ఏ రకంగా ఉంటుందో మీ ముఖం ముఖం మీద కొట్టినట్టు చూపించాం. అంతేకాకుండా మరి మా మురళీ నాయక్ మా తెలుగు బిడ్డ, ఈరోజు మీ అందరం కూడా మనసులో కన్నీరు గాలుస్తున్నాం, బాధపడుతున్నాం. మొత్తం ఏవత్ కాళహస్తిరే కాదు, ఏవత్ భారతదేశం కూడా ఎవరైతే జవాన్లు చనిపోయినారో వాళ్ళందరితో మేమందరం ఉన్నాం.
ఉంటా ఇలాగ ఉంటా.